డైవర్ట్ చేయొద్దు. Don't divert it, don't divert it, don't divert it. Bharat గారు వినండి, వినండి చెప్తాను. మీరు ఎంపీ అయిన తర్వాత మీ కులపాళ్ళకి ఎంతమందికి ఏం చేశారు చెప్పండి.
నువ్వంటే నేను పడతానా
మీరు మీకు సీటు ఇవ్వటం కాదు, ఇక్కడ మీకు సీటు ఇవ్వటం కాదు కావాల్సింది, ఇక్కడ సీటు మీకు ఇవ్వటం కాదు కావాల్సింది.
ఓ బాబు? నేను చేసేదే నాకు, నేను అదిగో నేను ఒకటి చెప్తాను, నేనేమి కులముద్ర వేసుకుని నేను తిరగను.
అట్టడుగు వర్గాలకి, అట్టడుగు వర్గాలకి, అట్టడుగు వర్గాలకి ఏం న్యాయం చేశారు చెప్పబ్బా.
నేను చెప్తున్నా బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా నేను సముచిత స్థానాలు కల్పిస్తున్నా.
అట్టడుగు వర్గాలకి ఏం చేశారు చెప్పబ్బా. మరి చెప్తున్నావు కదా నువ్వు, చెప్తున్నావు కదా బీసీలకి ఇచ్చారు, బీసీలకి ఇచ్చారని.
ఒకసారి వచ్చి రాజమండ్రి వచ్చి చూసుకో.
బీసీలకి ఇవ్వటం కాదు, బీసీలకి సీట్లు ఇవ్వటం కాదబ్బా. బీసీలకి ఎంత చేశారు చెప్పండి. బీసీలకి మీరు ఏం చేశారు చెప్పండి.
మరి ఏంటి ఇవాళ చేసిందే బీసీలకి స్వామి.
మీ మేనిఫెస్టోలో మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోలో బీసీ సంక్షేమం ఒక్కసారి చదవండి, ఒక్కసారి చదవబ్బా, ఒక్కసారి చదువు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇగో ఒక్కసారి ఆగండి, ఒక్కసారి ఆయన ఆగండి బాబు, అసలు వినలేకపోతున్నాం.
నేను చూపిస్తున్నా, ఇదిగో నేను చూపిస్తున్నా బీసీ సంక్షేమం మీ manifesto నేను చూపిస్తున్నా.
Right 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 okay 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 okay.
దీంట్లో మీరు ఏం చేశారు చెప్పండి, దీంట్లో మీరు ఏం చేశారు చెప్పండి.
Venkateswararao గారు, వెంకటేశ్వరరావు గారు,
అన్న రజనీ అన్న,
ఒక్కటంటే ఒక్కటి చేశారా చెప్పండి,
వెంకటేశ్వరరావు గారు, ఒక్క నిమిషం, ఒక నిమిషం,
రజనీ అన్న, రజనీ అన్న, ఒక్క అంశం
ఛాలెంజ్ చేసుకుంటాను చెప్పండి.
ఒక నిమిషం, ఒక నిమిషం,
చెప్తానన్న. అన్న రజనీ అన్న, రజనీ అన్న ఒకే ఒక అంశం చెప్తాను, ఒకే ఒక అంశము.
చెప్పండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 1,50,000 కోట్ల గురించి మాట్లాడాడు కదా, గతంలో 10,000 కోట్లు కూడా పూర్తి స్థాయిగా చేయలే. ఇవాళ నేను ఒక్కటే ఈ డిబేట్ ద్వారా బ్రేక్ చేస్తాను అన్న.
నేను సింపుల్ లాజిక్ భరత్ గారు, వెంకటేశ్వరరావుతో సహా ఒక నిమిషం, ఒక నిమిషం,
ఇవాళ మేము సుమారుగా ఒక్కసారి సింపుల్గా ఒకే ఒక అంశం చెప్తా, ఒకే ఒక అంశం.
వద్దండి
ఒక క్లారిటీ ఎక్స్పెక్ట్ చేద్దాం. మీరు బటన్ నొక్కుతున్నారు, డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బులు అనేది అన్ని వర్గాలకి, పేదలకు లేకపోతే బీపీటీ కింద ఉన్న వాళ్ళందరికీ ఇస్తూ ఉన్నామని చెప్తున్నారు. దానిలో బీసీలు ఎవరు, బీసీలకి ఎంతమందికి డబ్బు ఇస్తున్నారు అనేది ఒక లెక్క ఉందా?
ఓకే సార్, రైట్ పాయింట్కి వచ్చారు, కరెక్ట్ పాయింట్కి వచ్చారు, కరెక్ట్ పాయింట్కి వచ్చారు, కరెక్ట్ పాయింట్కి వచ్చారు అన్న.
ఉంటే ఆ లెక్క ఎంతో చెప్పమని అడుగుతున్నారు. చెప్పగలుగుతారా? చెప్తే క్లియర్ కదా. మీరు ఒక బీసీల కోసం ఒక సబ్ ప్లాన్ ఉంది, దానికి ఒక చట్టబద్ధత ఉంది.
అన్న
ఆ చట్టబద్ధత ప్రకారం ఆ నిధులు వెళ్ళాలి. ఆ నిధులు అలా వెళ్ళటం లేదు, చట్టబద్ధత ద్వారా వచ్చిన సబ్ ప్లాన్ నిధులు వెళ్ళటం లేదు, అన్నీ కలిపి మీరు అందరికీ పనిచేస్తున్నారని ఒక డౌట్ ఉంది. ఆ డౌట్ని క్లారిఫై చేయగలుగుతారా? మీరు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన 75,000 కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉందా?
ఎస్ అన్న, రజనీ అన్న వండర్ఫుల్, వండర్ఫుల్, మీరు కరెక్ట్ పాయింట్కి వచ్చారు. 75,000 కోట్లు కాదు కదా, ఇవాళ మేము ఇప్పుడు డీబీటీ ద్వారా నాకు తెలిసి 2,60,000 కోట్ల దాకా ఇచ్చారన్న. డీబీటీ ద్వారా ఓన్లీ డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ ఇచ్చింది బ్యాంకుల ద్వారా. ఒక్కసారి ఆగండి, 2,60,000 కోట్లు ఇచ్చారు.
ఓకే,
అసలు అదొద్దు సార్, అది కాదు సార్ రజనీ గారు, నేను
అందులో ఇప్పుడే మరి వేదిక మీద నుంచి
ఒక
అడుగుతున్నది
పవన్
నిమిషం, ఒక నిమిషం
కాదు కదా,
కళ్యాణ్ గారు కానీ, ఒక్కసారి ఆగండి,
వెంకటేశ్వర గారు, పాయింట్ ఇందాం,
అది కాదు కదా, అది
ఒకసారి ఆగండి స్వామి,
ఒక నిమిషం వెంకటేశ్వర
కాదు కదా.
మీరు చెప్పింది ఆగండి, మేము చెప్పనివ్వండి, మేము చెప్పనివ్వండి.
గారు, ఒక్క నిమిషం, పాయింట్ వినాలి, point come on okay.
ఇప్పుడే వేదిక మీద పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏం చెప్పారు? 53 నుంచి 55% బీసీలు అన్నారు. ఇవాళ 2,60,000 కోట్లు డివైడెడ్ బై 53% తీసుకుంటే ఇవాళ మేము 1,40,000 కోట్లు పైమాటే ఇవాళ బీసీల ఖాతాల్లోకి వెళ్ళింది డబ్బు. మీకులాగా పనిముట్లీలా, మీకులాగా ఇస్త్రీ పెట్లు, కుట్టు మిషన్లు పనికిరాని ఏమి ఇవ్వలా. ఇవాళ బీసీలు వాళ్ళకి నచ్చింది వాళ్ళు కొనుగోలు చేసుకుంటారండి. నిజంగా వృత్తిలో ఉన్న వాళ్ళంటే వృత్తిలో కొనుగోలు చేసుకుంటారు. అంటే ఇస్త్రీలు చేసేవాళ్ళు ఇస్త్రీ పెట్టెలు పట్టుకుని ఇంకే ఎంతకాలం రజకులు ఆ వృత్తిలోనే ఉండాలా? వాళ్ళ పిల్లలు ఇంజనీర్లు ఫారిన్ కంట్రీల్లో చదువుకోకూడదా?
10,000 ఎందుకు ఇచ్చారు మీరు? మీరు ఇచ్చింది 10,000.
వాళ్ళ పిల్లలు మెడిసిన్ చదువుకుని డాక్టర్లు కాకూడదా?
ఆ ఇస్త్రీ పెట్టాలి 10,000 ఎందుకు ఇచ్చారు చెప్పండి మీరు?
ఇవాళ నేను
నో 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 నో, ఆ ఇస్త్రీ పెట్టిన వాళ్ళకి 10,000 ఎందుకు ఇచ్చారు చెప్పండి?
చెప్తున్నా 2,60,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్.
10,000 ఎందుకు ఇచ్చారు చెప్పండి సార్. మీరు అన్నారు కదా, మీరు ఇచ్చింది 10,000 సంవత్సరానికి,
ఆ డైరెక్ట్ బ్యాంక్
నాన్న నాన్న నాన్న,
సంవత్సరానికి 10,000 మీరు ఇచ్చింది.
ట్రాన్స్ఫర్లో
ఇదిగోండి మీరు ఇచ్చింది, మీరు
okay okay okay
55% బీసీలు ఉన్నారు.
ఇచ్చింది ఉంది సార్, మీరు ఇచ్చింది ఉంది, ఇక్కడ ఉంది.
ఆ 55% బీసీలు తీసుకుంటే 1,40,000 కోట్ల పై మాటే
మీరు ఇచ్చింది, మీరు
okay okay
ఇవాళ బీసీలకు డబ్బు వేసాం.
అన్నట్టుగా 10,000 మీరు ఇచ్చింది సంవత్సరానికి. ఏం
okay.
ఇది మేము ఛాలెంజ్గా చెప్తా ఉన్నాం,
మాట్లాడతారు మీరు? ఏం మాట్లాడతారు సార్ మీరు?
Venkateswara గారు, వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు, ఇది.
ఏం మాట్లాడతారు సార్ మీరు? మీరు ఇచ్చింది 10,000, మీరు ఇచ్చింది 10,000 వాళ్ళకి.